బోరింగ్ వేసి కడుగుతారా? బుర్ర మీద రాయకం దిగుతారు, నడవ మడి ఉన్నది బుర్ర. బుర్ర మీద రాయకం ముచ్చట్లు, తోకలపల్లి ముచ్చట్లు.
చెప్పు చెప్తే లంచం వాడికి సప్లై నీ దొంగ. అక్కడ గీన మాట్లాడతాడు, కాడ మాట్లాడు.
ఆడ అవసరం లేదు, ఇప్పుడు ఓట్లకు తిరుగుతారు కదా నాలుగు రోజులు అయితే సర్పంచ్ ఓట్లు అవుతాయి ఆడ మాట్లాడు.
ఆడ మూతి మీద ఆడ మూతి మీద పోయాక సప్పుడు చేయరు. వీటికి వచ్చారకో మంది బాగా చేస్తారు.
రాండి రాండి,
సరే పోసింది నాన్న, పైపులు వేసి పైపులు వేసి పోతే తీసిర్రు, పోసినాము.
అక్కడి నుంచి ఇక్కడ దాకా మెల్లగా బురద ఉన్నది.
ఆరు ఏడు సంవత్సరాల కింద మెల్ల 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 దిగబడుతుంది.
అమ్మా
వాళ్ళు రా ఇద్దరు రండి.
వాళ్ళు అత్తంటే వాళ్ళు వస్తారు ఇక.
ఇక అంతే మరి. ఇక
ఇగో ఈ విధంగా పోతుందా?
దిగబడుతుంది తీసింది.
ఇగో
ఇవాళ పైపులు వేసి పోతే జేసీ పెట్టి మళ్ళీ తీసింది. ఇంకోటి అందరు పెద్ద మనుషులైనా అందరు రాజకీయం ఆగలేదు. ఇప్పుడు దొంగ కూడా
అన్న రాగుర్రి.
ఎంపీపీ ఎన్నో చేద్దామని చూస్తాను.
వంద ట్రిప్పులు మర్చిపోయినాం. దీని కూడా రాజకీయం చేసారు.
సరే నేను ఫోన్ చేస్తాను నీకు. ఏడాది వాళ్ళు ఇక్కడనే చేస్తారట కదా ఇప్పుడే స్టార్టింగ్.
అటు వా, పైకి వా.
పోతా, ఇంతలో నా పని కూడా అయిపోతుంది. దోశ సరే.
మంచిదేనా?
అంతే అమ్మా.
ఏమో తోకలపల్లి వద్దా?
నువ్వు వస్తానని ఇక్కడ ఆగినా.
నేను వస్తాను ఆయన. నా మీద ఇంకా ప్రేమ ఉన్నది, నన్ను బతికించిన వాటి ఉన్నది కదా.
ఉండదా? అందరు బతికిస్తేనే నేను బతికినా.
ఆవు భగవంతుని దయ వలన.
బతికించిండు ఆయన దేవుడు.
పోదామా? వచ్చావా?
చెల్పూరి గ్రామ ప్రజలారా, ఈ పోచమ్మ గుడికి పోతుంటే అందరూ పబ్లిక్ అంతా భక్తులంతా ఇబ్బంది పడుతున్నారు. ఒక ముప్పై సంవత్సరాల బట్టి ఎంతోమంది సర్పంచులు మారినా కానీ ఇంతవరకు దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. కాబట్టి ఇకనైనా కానీ ఆ దేవాలయానికి బాట సహకరించి అందరు కలిసి ఆ బాటను నిర్మించాలని నేను కోరుకుంటున్నాను.
ఇంకా ఎన్నేళ్ళు అవుతుంది?
ముప్పై నలభై సంవత్సరాలు చెప్పినాను
మరి ఏం చేస్తాను ప్రజాప్రతినిధులు అప్పటి నుంచి?
అన్న కదా, నన్ను అడుగుతాను నువ్వు.
అదే ఉం.
నేను ప్రజాప్రతినిధులు అంటే అట్లా తయారైన మన ప్రజాప్రతినిధులు తయారైన మన పబ్లిక్ కూడా అదే విధంగా తయారైంది. ఈ పబ్లిక్ కూడా రివర్స్ అయ్యి మేము ఎప్పుడైనా ఎలక్షన్ వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా కానీ వాళ్ళకి ఎదురు తిరిగేది ఉంటే ఇటువంటి పరిస్థితి రాకపో కదా.
ఇప్పుడు అది
కాబట్టి ఎప్పుడైనా ఎలక్షన్ వచ్చినప్పుడు ప్రజాప్రతినిధులను నిలదీసి అడగవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు రాబోతున్నాయి, కొద్ది రోజుల్లో రాబోతున్నాయి. ఇప్పుడు ఆ పోటీ చేసే నాయకులకు ఏం పిలిపిస్తారు?
పోటీ చేసే నాయకులకు ఎవరైనా కానీ ఆ బాటను నిర్మించాలని కోరుకుంటున్నాను.
అంటే కొత్త వారికా పాత వాళ్ళకా? పాత సర్పంచ్ ఉంటాడు, కొత్త సర్పంచులు.
కొత్త సర్పంచులైనా పాత సర్పంచులైనా లీడర్లు ఎవరైనా కానీ ఈ ఊరికి ఎటువంటి లీడర్లు ఉన్నా కానీ ఆ బాటను నిర్మించి అందరికీ భక్తులకు సహకరించాలని కోరుతున్నాను.